ఇప్పుడైతే ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చిక్కుడుకాయలు అయితే ఉడకబెట్టేసాను. ఇదిగోండి నూనె అయితే వేడైపోయింది. ఫస్ట్ అయితే ఆవాలు ఇంకా జీలకర్ర వేసేసాను. మా ఆయన అయితే ఇక మిర్చి చేస్తున్నాడు, మిర్చీలు అయితే చేస్తున్నారనమాట. నేనైతే ఇక్కడ కర్రీ చేసేసి కొంచెం అన్నం పెట్టేసిన తర్వాత అయితే చపాతీలు చేసేస్తాను ఫ్రెండ్స్. మా ఆయన అయితే కొని తీసుకొచ్చిండు చిక్కుడుకాయలు, ఇంకా ఎవరు వెళ్ళలే ఊర్లల్లో. ఇక బీరకాయలు అన చింతకాయలు అయితే ఇక పదిహేను పది రోజులకైతే అందరి వెళ్తాయి అన్నమాట ఊర్లల్లో. ఇవైతే ఇక ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు ప్లస్ ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. నిన్న తెచ్చినాయి, కొని తెచ్చినాయి టమాటాలు తీసుకొచ్చేటప్పుడు మా ఆయన అయితే. వెల్లుల్లి కూడా వెల్లుల్లి నూరేసుకుంటున్నాను. ఇదిగోండి ఉడకబెట్టేసిన మంచిగా వీటిని అయితే. ఏమైంది, ఏం కాలేదా? తిట్టిండ్రా డాడీ? ఎందుకు మరి
అట్లా కూడా
నన్ను చూడడానికి వచ్చినావా? అవునా.
కూర
ఇవైతే లైట్గా ఫ్రై చేసేస్తున్నాను ఉల్లిపాయలు అయితే.
కూర.
తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం పసుపు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వర్షం అయితే పొద్దంతా పడింది, ఇప్పుడిప్పుడే తేరుకున్నది వర్షము. కోళ్ళు అయితే కమ్మేసాను. ఇక కోళ్ళు కమ్మేసిన తర్వాత ఇక కాలు చేతులు కడుక్కొని వంట ప్రిపేర్ చేస్తాను నేను ఇప్పుడు. మా ఆయన అయితే మిర్చిల మీద, మా ఆయనకి పాపం జ్వరం వచ్చింది. ఈ వెదర్కి ఏమో అందరికీ జ్వరాలు మా ఇంట్లో, లేనిది ఒక పరేషన్ అనమాట. ఇక్కడ హాస్పిటల్ ఉండబట్టి మంచిగా అయింది. ఇక్కడ హాస్పిటల్కి అయితే వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకొని వచ్చారనమాట గవర్నమెంట్ హాస్పిటల్లో. ఉప్పు కారం పసుపు అయితే వేసేసుకుంటాను. టమాటాలు అయితే మంచిగా ఉడకాలి. ఇక టమాటాలు మంచిగా ఉడికిన తర్వాత చిదిమేసుకొని ఇవైతే వేసేసుకుంటాను. అవైతే టమాటా ముక్కలు మంచిగా ఉడకాల, ఇప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. వాటర్ ఉన్నాయి కదా, ఈ జల్లెడలో ఇట్లా పోసేసుకొని దీంట్లోనే ఎల్లిపాయ ముద్ద కూడా వేసేసుకుంటున్నాను. ఎల్లిపాయలు అయితే లేకుండే నిన్న మొన్న మా ఆయన తీసుకొచ్చిండు.
ఇదిగో అయితే మంచిగా చిదిమేసుకోవాలి. మా ఆయన గిరాకీ చేసుకుంటూ అటు మిర్చీలు చేసుకుంటున్నారు. అయిపోయింది, చిదిమేసుకున్నాను మంచిగా. ఆయిల్ అయితే పైకి తేలింది. ఇదిగోండి ఈ చిక్కుడుకాయని దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. మన చిక్కుడుకాయ అంత టేస్ట్ ఉండేది ఇంట్లో. అబ్బా కింద పడిపోయింది, పడని ఇక ఏం చేస్తాం. మన చిక్కుడుకాయ అంత టేస్ట్ అయితే ఉండదు. కానీ ఇక మా చైత్ర పాప కోసం తీసుకొచ్చారు మా ఆయన, తీసుకురమ్మందనమాట. మా పాపకు చాలా ఇష్టం చిక్కుడుకాయ, నాకు కూడా. కానీ నేనైతే ఊర్లో పండినవి చాలా తింటాయి, ఇవైతే ఆల్మోస్ట్ తక్కువ అనమాట. ఇక అన్నం పెట్టేస్తాను, కూర అయితే రెడీ అయ్యే వరకు ఇక అన్నం అయితే ఉడుకుతుంది అనమాట. దీనిపైన వాటర్ పోసేసుకొని ఉడికించేసుకుంటాను. వర్షానికి తడి తడిగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే కొంచెం ఉరుస్తుంది అనమాట, ఎక్కువ కాదు కొంచెం అయితే ఉరుస్తుంది. ఇక మా పాపకైతే ఇప్పుడు ఆకలి అనేసరికి కొంచెం వేయించి వేయించి ఇచ్చేసాను ఆయిల్లో. ఇవైతే ఇవి బియ్యపిండి బియ్యపిండి చకోడీలు మా అమ్మ పంపించినవి వడియాలు అనమాట. ఇవి తినేసిండ్రు. తినేసిన తర్వాత అయితే ఇక ఆడుకుంటుంది మా కృతిక పాప. చైత్ర పాప అయితే నా దగ్గరే ఉంది. ఇక ఆమెనైతే బయటికి వెళ్ళొద్దని వాళ్ళ డాడీ ఆర్డర్ ఇచ్చేసారు. సప్పుడే ఉంది నా దగ్గర. ఇక అన్నం అయితే పెట్టేస్తాను ఇప్పుడే. ఏమన్నాడు డాడీ? బయటికి రాకన్నాడా? బయటికి వస్తే వేస్తా అన్నాడా? కొడతా అన్నాడా? కొడతా అన్నాడా? అవునా? నువ్వేమన్నావు మరి? లోపలికి పోతా డాడీ అన్నావా? అన్నావా? బో నువ్వు గుడ్గలే మరి. ఇక బియ్యం అయితే కడిగేసి పెట్టేస్తున్నాను. గేవునల్లా ఏ మా పెద్ద బావ అయితే ఎత్తుకొని ఉన్నారనమాట పాపని. దా దా దా. ఇదిగోండి కర్రీ అయితే ఇంకోసారి కలిపేస్తున్నాను. మా బావ ఇంకో నెల అయితే మన దాంట్లోనే వెళ్తాయి అంటున్నాడు.
మంచిగా అయితే ఉడుకుతున్నాయి. ఇక అన్నం అయితే పెట్టేసిన. మా అక్క అయితే మా అక్క మొన్న చూడ్డానికి వచ్చిందనమాట, మా అమ్మ వాళ్ళ చెల్లి. అప్పుడు దొండకాయ పచ్చడి తీసుకొచ్చింది. ఇదిగోండి, ఆయిల్ లేదు ఏం లేదు, ఓన్లీ దొండకాయలు, కారం, ఇంకా మెంతి పొడి, ఆవాల పొడి తీసుక పెట్టి తీసుకొచ్చిందనమాట. మా ఆయన తింటాడని అన్నం అయితే పెట్టేసాను. ఇక చపాతి పిండి కలిపేసి చపాతీలు చేయడమే. ఏమైంది? హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు. చెప్పవా? వర్షానికి మొత్తం మజ్జు మజ్జు ఉన్నది.
నేను రోజు చెప్పాను.
ఏమైంది ఏమైంది కుత్తికా? ఇటు చూడు ఇటు చూడు, హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. మంచి అది లాగా కింద పడుతుంది. హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు.
అది పోతుంది మళ్ళీ ఎందుకు పోతుంది?
చెప్పవా?
హాయ్.
ఇప్పుడైతే మిర్చి చేసుకున్నా, దాదాపు అయిపోయినట్టే. కొన్ని అయితే ఉన్నాయి, అయిపోయినట్టు. కొన్ని ఒక ముప్పై రూపాయలు ఆర్డర్ ఉంటే వేసుకున్నా. ఆల్మోస్ట్ మిర్చిలన్నీ అయిపోయినాయి. నేను కూడా ఆల్మోస్ట్ పొద్దున్నే మొత్తం పిండి అయితే వేసిపోయింది. ఇక్కడ కూడా మిర్చిలు కొన్ని వేసినా అవి కూడా అయిపోయింది. ఇది మిర్చిలు తుక్కడం లేదు, మొత్తం అయిపోయింది. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. లాస్ట్ ఈ ఆర్డర్ ఉంటే ఇది చేసుకున్నాం అంతే. మిర్చి అయితే ఈరోజు కారం లేదు, ఎక్కువ తక్కువ కారం మిర్చి తీసుకొచ్చాను ఈరోజు. ఎక్కువ ఇన్ని రోజులు అయితే బాగా కారం వచ్చిన మిర్చి వచ్చింది. ఇక మొన్నటి నుంచి తక్కువ వస్తుంది, ఇవాళ ఇంకా తక్కువ వస్తుంది కారం ఉన్న మిర్చి అయితే. హెల్త్ అయితే మంచిగా అనిపిస్తుంది, మొత్తం దగ్గర దగ్గర తగ్గుతా ఉంది.
ఇంకా చూసుకునే చేసుకుంటాను. ఇక దాదాపు గిరాకీ అయితే అయిపోయింది. దాదాపు ఎనిమిది కావాల్సి వస్తుంది.
మొత్తం అయితే గిరాకీ అయిపోయింది. బాగా వస్తే వీడియో తీయమని చెప్పి వాళ్ళు అయితే కస్టమర్లు ఉన్నారు.
షాప్ అయితే క్లోజ్ చేసేసినాం. ఇప్పుడైతే ఇక అన్నం తినడానికి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి చిక్కుడుకాయలు కర్రీ చేసేసిన, చపాతీలు చేసేసిన. మా పాప ఇక మేమందరం కూర్చున్నాం తినడానికి. అయితే టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. అట్లా తొందరగానే క్లోజ్ చేసినాం. గిరాకీ అయితే మంచిగానే అయింది. వాన అయితే పడేటట్టుంది, పొద్దంతా పడ్డది, ఇప్పుడైతే ఇక తక్కువైంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.
Bye.
బాగా చెప్పాడా?